తెలిసే Election Commission of India election కోసం ఆల్రెడీ షెడ్యూల్ రిలీజ్ చేశారు. ప్రతి ఒక్కరూ ఎలక్షన్ ప్రిపరేషన్ మీద అడ్మినిస్ట్రేషన్ అందరూ ఉన్నాము. ఆర్టీసీ బస్టాండ్లో మన EVM మెషిన్స్ ఏది ఉన్నాయో అది ఒక డెమో మోడల్ అన్నది ఇక్కడ పెట్టడం జరిగింది. ఎక్కువ మంది ఇక్కడ వచ్చి వెళ్తుంటారు కాబట్టి EVM ఎలా ఉంటుంది, వీవీప్యాట్ మెషిన్ అనేది ఎలా ఉంటుంది అన్నది అందరికీ తెలుసుకోవడానికి కోసం ఈ ప్రోగ్రామ్ అనేది ఈరోజు పెట్టాము. ప్రజలందరూ ప్రభుత్వం నుంచి సేవలు ఎలా హక్కుగా కోరుకుంటున్నారో అదేవిధంగా ప్రతి ఒక్కరూ ఓటు వేయాల్సినది వాళ్ళ బాధ్యత. వాళ్ళందరికీ తెలియజేయడానికి ఈ స్వీప్ ప్రోగ్రామ్ అనేది కూడా చేస్తున్నాము. ఈరోజు ఈ ప్రోగ్రామ్స్ ద్వారా అవేర్నెస్ ఇంప్రూవ్ అవుతుంది. ఇది కాకుండా సి విజిల్ యాప్ ద్వారా మీ ఎక్కడైనా ఏదైనా election related model code of conduct violations ఏదైనా జరిగిందంటే ఎవరైనా డైరెక్ట్గా కంప్లైంట్ చేయవచ్చు ఆ సి విజిల్ యాప్ ద్వారా. యాప్ ద్వారా వచ్చిన కంప్లైంట్స్ని వంద నిమిషాల్లో, హండ్రెడ్ మినిట్స్లో దాని మీద చర్యలు తీసుకొని ఇమీడియట్గా కంప్లైనెంట్కి తెలియజేయాలన్నది ఆదేశాలు ఉన్నాయి, ఎలక్షన్ కమిషన్ ఆదేశాలు. దాని మీద కంట్రోల్ రూమ్ సెటప్ చేసి twenty four seven control room setup చేసి కంప్లైంట్స్ అన్నీ కూడా రిసీవ్ చేసుకుని దాని మీద చర్యలు తీసుకుంటున్నాము.